జూన్ నెలకు సంబంధించి వైఎస్ఆర్ పెన్షన్లపై మరొక అప్డేట్తో మీ ముందుకైతే వచ్చాను. సో వైఎస్ఆర్ పెన్షన్ల పంపిణీకి సంబంధించి సో జూన్ నెలలో ఏ విధంగా పంపిణీ చేయబోతున్నారు ఏంటి అనేది అయితే ప్రభుత్వం క్లారిఫికేషన్ అయితే ఇవ్వడం అయితే జరిగిందనమాట. సో అందుకే మనం ఈ వీడియోలో అయితే పెన్షన్లకు సంబంధించి అయితే చెప్పుకోబోతున్నాం. జూన్ 1వ తారీఖు నుంచి చెల్లించే వైఎస్ఆర్ పెన్షన్లకు సంబంధించి సో రాష్ట్ర ప్రభుత్వం యాజ్ టీజ్గా మళ్ళీ సచివాలయాల దగ్గర ఇవ్వాలని చెప్పేసి అనుకున్నప్పటికీ గతంలో ఏదైతే ఎన్నికల సంఘం అయితే బ్యాంక్ ఖాతాలకు అయితే వేయమంది కదా, అలాగే ఇచ్చారు కదా మే నెలలోని. అయితే ఇప్పుడు కూడా చూసుకున్నట్లయితే బ్యాంక్ ఖాతాలకే వేయాలని చెప్పేసి భావిస్తూ ఉన్నారన్నమాట. అయితే ఎవరికైతే ఖాతాలకు జమ కావో వారికి మాత్రం సచివాలయాల దగ్గర అయితే ఇచ్చారు కదా, సో వారికి సచివాలయాల దగ్గర ఇవ్వాలని చెప్పేసి డిసైడ్ అవ్వడం అయితే జరిగింది. అయితే మనకి ఈ జూన్ నెలకు సంబంధించి కొంతవరకు ఒడిదుడుకులు ఉండే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఎందుకంటే ఎట్టి పరిస్థితుల్లో ఫస్ట్ ఇచ్చిన ఏప్రిల్లో ఇచ్చిన దానికి మే నెలలో ఇచ్చిన దానికి మార్పు ఎలా వచ్చిందో జూన్ నెలలో కూడా మొత్తంగా మార్చాలని చెప్పేసి మొత్తం ఇంటికే పంపిణీ చేయాలని చెప్పేసి ఒక పక్కన గట్టిగా అయితే ఫోర్స్ అయితే చేస్తున్నారన్నమాట టీడీపీ వాళ్ళు. అయితే మరి ఈ మార్పులు ఉండే అవకాశాలు కూడా లేకపోలేదు, మనకి ఇంకా టైం అయితే ఉంది కాబట్టి ఏమన్నా మార్పులు వచ్చినట్లయితే మీకు క్లియర్గా చేస్తాను. ప్రస్తుతానికైతే అటు అకౌంట్లోకి అదేవిధంగా సచివాలయంలో రెండాట్లు అయితే పంపిణీ చేయబోతున్నారు పెన్షన్లు. ఈ లోపల ఏమన్నా మార్పు వచ్చినట్లయితే మళ్ళీ మీకు వీడియో రూపంలో తెలియజేస్తాను. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో.